ఓం నమః శివాయ. ఓం నమో శ్రీచక్రిణే నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మే నెల 28వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి విదియ, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:23 అయింది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య 0064, అనగా 64వ రోజు. శ్రీమద్భగవద్గీత అష్టమోధ్యాయంలో అక్షర పరబ్రహ్మయోగంలో 22వ శ్లోకం నుంచి 28వ శ్లోకం వరకు పారాయణం చేసుకొని ఈ అష్టమోధ్యాయాన్ని పరిసమాప్తి చేసుకుందాం. ఇప్పుడు 22వ శ్లోకం, అష్టమోధ్యాయం. పురుషస్స పర పార్థ భక్త్యా లభ్యస్త్వ సన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఈనాటి 22వ శ్లోకానికి అర్థం, తాత్పర్యం: అర్జున, సమస్త ప్రాణులు ఎవనిలో ఉన్నాయో, ఎవడు ఈ సర్వ జగత్తున వ్యాపించి ఉన్నాడో అలాంటి పరమాత్మ భక్త సులభుడని తెలుసుకో. ఇప్పుడు 23వ శ్లోకం. యత్ర కాలే త్వనావృత్తి మా వృత్తించైవ యోగినా ప్రయాతాయాంతి తం కాలం ప్రవక్ష్యామి భరతర్షభ.
ఓ భరతశ్రేష్ఠ, ఏ ఏ కాలాలలో మరణిస్తే ముక్తి, పునర్జన్మ కలుగుతాయో చెబుతాను వినుము. అగ్నిర్జ్యోతిరహ శుక్ల షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనా. 24వ శ్లోకానికి తాత్పర్యం: అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం అనే మార్గాలలో చనిపోయిన వారు పరబ్రహ్మను పొందుతారు, తిరిగి పుట్టరు. ఇప్పుడు 25వ శ్లోకం. ధూమో రాత్రిస్తథా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్యోగి ప్రాప్య నివర్తతే. ధూపం, రాత్రి, కృష్ణపక్షం, దక్షిణాయనం అనే దారులలో చనిపోయిన వాళ్ళు తిరిగి పుడతారు. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతశాశ్వతే మతే ఏకయా యాచనా వృత్తి మన్యయా వర్తతే పునః. 26వ శ్లోకానికి తాత్పర్యం: శుక్లగతి, కృష్ణగతి అనబడే రెండు మార్గాలలోనూ మొదటి దాని వలన ముక్తి, రెండవ దాని వలన పునర్జన్మ కలుగుతున్నాయి. శుక్లగతిలో ముక్తి, కృష్ణగతిలో పునర్జన్మ కలుగుతాయి. ఇప్పుడు 27వ శ్లోకం యొక్క పాడుకుందాం. నైతి శృతి పార్థ జానయోన్యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వకాలేషు యోగయుక్తో భవార్జున. 27వ శ్లోకం యొక్క తాత్పర్యం: అర్జున, వీటిని తెలిసిన యోగి విభ్రాంతి చెందడు. కాబట్టి నువ్వు నిత్యం యోగయుక్తుడవై ఉండు. ఈనాటి చివరి శ్లోకం అక్షర పరబ్రహ్మలోక యోగంలో: వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్యమిదం విదిత్యా అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి దాచాద్యం. అంటే దీనిని గ్రహించి ఆచరించిన జ్ఞాని వేద, యజ్ఞ, జప, తపాదుల వల్ల కలిగే పుణ్యస్థానాన్ని అధిగమించి శాశ్వత పరబ్రహ్మ స్వరూపాన్ని ప్రదాన్ని పొందుతాడు. ఇట్లు ఉపనిషత్తు బ్రహ్మ విద్య యోగశాస్త్రముగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో అక్షర పరబ్రహ్మ యోగము అను 8వ అధ్యాయం పరిసమాప్తం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరి రేపటి భగవద్గీత పారాయణంలో నవమోధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. సెలవు, నమస్కారం.